ఔజ్ బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, సలాతు సలా రసూలిహి కరీం. అందరికీ ఆదాబ్, అందరికీ ఒక శుభవార్త. అల్హమ్దులిల్లా, ఈరోజు కదిరి కుటాగుళ్ల రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ పైన మన మేము కేసు నమోదు చేశాము. నా తరఫు నుంచి ముతవల్లీగా మరియు ఎంఎన్ ఖతాబ్ అలీ ఖాన్, ఇంకా కోలార్ జియా, వీళ్ళ అందరూ రెండు మూడు కేసులు వేసాము. ఇంకా లోవర్ కోర్టులో కూడా కేసు వేసాము. సయ్యద్ నసీరుద్దీన్ హుసేని, కే ఖదీర్ భాయ్, ఇంకా తన్వీర్ అలీ ఖాన్, వీళ్ళతోని లోవర్ కోర్టులో కూడా కేసు వేశారు. ఈరోజు ముఖ్యంగా మన ఏపీ హైకోర్టులో దీనిపైన స్టే వచ్చింది. దీనికి ఇది ఒక రాజకీయ కుట్ర, మా ముస్లిమ్స్ మనోభావాలను దెబ్బతీయనికి చాలా పెద్ద కుట్ర చేసినాడు. దీనిపైన స్టే వచ్చింది. అందరికీ పేరు పేరున ఎవరెవరు నాకు సహకరించారు, నన్ను మద్దతు చేశారు, అందరికీ పేరు పేరున ధన్యవాదములు. మన ఇది ఇప్పుడు మేము నిరూపి నిరూపించేశాము, దైవశక్తితోని ఎప్పుడు ఎవరు గెలవలేరు అనేసి. ఇంతకుముందు కూడా సంఘటనలు జరిగాయి. దైవశక్తిని మా దర్గా స్వాములకు, స్వాముల నివా ఆశ్రమంకి ధ్వంసం చేయాలనేసి, దానికి నాకు ఇబ్బంది పెట్టాలనేసి చాలామంది తన సొంత వ్యక్తిగత కోపంతో నా మీద తన చాలామంది వ్యక్తిగత లాభాల గురించి నాకు చెడు చేయాలని చాలా ప్రయత్నించారు. కానీ ఆ ద ఆ స్వాములు ఒక దీవెన నా పైన ఉంది. ఎవరెవరు నా పైన కుట్ర చేసి నాకు అపకారం చేయాలనుకున్నారో వాళ్ళే చాలా ప్రాబ్లమ్స్లో వచ్చేసారు. ముఖ్యంగా ఒక చిన్న ఒక రెండు మూడు ఉదాహరణలు చెప్తాను. ఒక వ్యక్తికి మూడు ముగ్గురు కూతుర్లు, కొడుకు కావాలనేసి చాలా ప్రయత్నించాడు. కొడుకు ఇస్తే కూడా సచ్చే చచ్చిపోయే కొడుకు పుట్టాడు ఆయనకు. కానీ అది చాలా బాధాకర విషయము. దానికి అది దా ఆయన చేసిన పాపాలు అది అలా పండించాడు దేవుడు. అది చెప్పనీకి చెప్పాను. ఇంకోటి, నాకు మా ఆశ్రమం నుంచి, మా దర్గా నుంచి నాకు తొలగి నుంచి చాలా ప్రయత్నించాడు ఒక వ్యక్తి. ఆయనకే అప్పుల పాలైపోయి బ్యాంక్ వారి నోటీస్ వచ్చేసి వానికి తీపి తీసేయాలని వచ్చింది. ఊరు వాళ్ళందరూ చందాలు వేసి ఆయనకు కాపాడారు. అలాంటివి సంఘటనలు చా ఇంకా చాలా ఉన్నాయి, చాలా చెప్పుకోవాలంటే చాలా ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా మా జడిబుట్టి గారు కూడా అలాగే ప్రయత్నించారు. ఆయన రాజకీయ శక్తి అంతా నా మీద చూపెట్టేశాలనేసి చాలా ప్రయత్నించారు. తల కింది కాలు పైకి చేసి నా మీద ఈ ఫ్లైఓవర్ కావాలనేసి ఇంకా వేరే దా కాల్వ ఇది చేయాలనేసి చాలా ప్రయత్నించారు. నేను ఏ కేసు అక్కడ లోకల్ నేను కేసు చేస్తే కేసు నమోదు కాకుండా కాపాడుకొని వచ్చారు. ఇప్పుడు అయిపోయింది మీది, టైం అయిపోయింది అయిపోయింది. నేను ముతవల్లిగా ఉన్నాను, ఉంటాను, ఇన్షాల్లా తాలా నేను సచ్చే వరకు కూడా నేను ముతవల్లిగానే ఆ స్వాములకు వారసుడుగా నేను ఉంటాను. మీకు ఇప్పుడు టికెట్ లేదు, ఎక్స్ అయిపోయారు మీరు. ఇప్పుడు ఏం చేస్తారు? మీ శక్తి దేవుడు ఇచ్చిన వరాన్ని అంతా చెడులో వాడుకొని పేరు లేకుండా మొత్తం రాజకీయ మీ భవిష్యత్తే సత్య ఇది పాడు చేసుకున్నారు. దీంతో తెలుసుకోండి, ఎప్పుడు గెలిచేది దైవశక్తే, కానీ మీ రాజకీయ కుట్రాలు ఇంకా వేరేది ఏది పనికిరాదు. మా ఈద్గా ఖబ్రస్తాన్ లాంటి పవిత్ర పవిత్రమైన ప్రార్థన స్థానాల్ని మీరు కూ కూల్చడానికి చాలా ప్రయత్నించారు, ఏది ఫలితం లేకుండా పోయింది మీకు. ఇది ఇప్పుడైనా మీరు మీరు ఇచ్చే జనాలకి ఇచ్చే ఎప్పుడు ఏమి ఇచ్చారో జడిబూటి తెలియదు, కానీ కొంచెం మీరు మింగుతుంటే కొంచెం మీకు బుద్ధైనా వచ్చేది. ఇలాంటి రాజకీయ కుట్రాలు దైవశక్తితోని చెయ్యొద్దనేసి మీకు బుద్ధి వచ్చేది, మీరు కానీ మింగలేదు అనుకుంటాను, అందుకే మీకు బుద్ధి లేకుండా అయిపోయింది మీకు. దీంతోనైనా తెలుసుకొని రా దైవశక్తితోని ఎప్పుడు అల్లాతోని ఇది ప్రార్థనా స్థానాలు ఏ కులమైనా ఉండని ఏ మతమైనా ఉండని ప్రార్థన స్థానాలపైన మీరు ఎప్పుడు వెళ్ళకండి. ఇదొక మీకు లెసన్ తీసుకోండి. మీరు మీరు నాకు కష్టపెట్టడానికి చూశారు, కానీ నేను ఏంది నాకు కొంచెం సమయం పాడా చేసుకున్నాను, కొంచెం డబ్బు నాకు ఖర్చు అయింది అంతేగాని మేము మా ప్రార్థన స్థానాలకి మా ప్రాణమే అర్పితం చేసేటి మా సమయం ఏంది, డబ్బు ఏంది, మాకు ఒక లెక్కన మాకు ఏం లేదు లేదు. జనాల్లో కూడా మీకు అందరికీ ఒక మంచి మనోభావంతో చెప్తున్నాను, ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో కొంచెం మంచి వ్యక్తిని చూసి మీరు ఓట్లు అమ్ముకోకుండా ఇలాంటి వ్యక్తులకు ఎప్పుడు ఏ పార్టీకైనా ఉండని ఇలాంటి వ్యక్తులకు రాకుండా మీరు చూడాలని నేను మనవి చేసుకుంటున్నాను. అందరికీ తెలియజేసుకుంటా. ఆదాబ్. ఆఖరి దామాన రహమతుల్లాహి రబ్బిల్ ఆలమీన్.